కొన్ని పద్ధతులు తెర మీద తీసుకొచ్చారు. ఆ మొదటి పద్ధతి మనకు తెలుసు, ఇన్నర్ పీస్. అంటే తెలియని ఒక మనశ్శాంతి ఉంటుంది లోపల అంటారు. నేను అంటలేదు, వాళ్ళు అంటారు. అంటే ఇది దైవ చిత్తమా కాదా? ఇప్పుడు రేపు పొద్దున మా ఇంట్లో ఏదో కార్యక్రమం జరుగుతుంది అనుకోండి, అది దైవ చిత్తం కాకపోతే నాకు ఎలా ఉంటుంది అన్నమాట వాళ్ళ వ్యూలో. మీకు అర్థమవుతుంది? అర్థమైన అర్థమైపోయినా అర్థమైనట్టు చూడండి. వాళ్ళ వ్యూలో వాళ్ళ వ్యూలో ఏంటంటే రేపు కార్యక్రమం జరుగుతుంది మా ఇంట్లో, మా ఇంట్లో రేపు కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఇది దైవ చిత్తమా కాదా తెలుసుకోవడానికి నా ఇన్నర్ సోల్ లేదా నా ఇన్నర్ వాయిస్ ఒకటి చెప్తుంది అనమాట. అలా అంటారు. ఆ ఇన్నర్ వాయిస్ ఏంటంటే అది గలిబిలి కాకుండా మనశ్శాంతిగా నిమ్మలంగా ఉండి అంత పీస్ఫుల్గా నడుస్తుంది అనుకోండి, అది దైవ చిత్తం అనమాట. లేదు రేపు జరగబోయే కార్యక్రమానికి ఈరోజే నాకు ఆందోళన స్టార్ట్ అయిపోయింది అనుకోండి, అది దైవ చిత్తం కాదు. అంటే ఇన్నర్ సోల్లో గలిబిలి స్టార్ట్ అయితే దేవుని చిత్తం కాదు, గలిబిలి స్టార్ట్ అవ్వకపోతే చెప్పండి. ఇది ఒక ప్రాక్టీస్ ఉంది తెలుసా. ఎందుకు నాకు టెన్షన్గా ఉందంటే అది పెద్దమ్మ. ఎందుకు టెన్షన్గా ఉంది పెద్దమ్మ అంటే డబ్బులు లేవని చెప్పదు ఫంక్షన్కి. నాకు ఎందుకో టెన్షన్గా ఉంది అంటది పెద్దమ్మ, డబ్బులు లేవని చెప్పచ్చుగా, అది చెప్పదు. ఎందుకో నాకు టెన్షన్గా ఉందంటే ఆ టెన్షన్ అంట దైవ చిత్తం కాదని చెప్తుందంట. నువ్వు తగునమ్మా అని ఎదురింటోళ్ళని వాతలు వేసుకుని వాళ్ళని చూసి వీళ్ళని చూసి వాళ్ళు చేసినట్టు ఫంక్షన్ చేయాలని తగునమ్మా అని తయారైపోయావు. వాళ్ళు చేసినట్టు ఫంక్షన్ చేయాలని తయారైపోయి ఇప్పుడు నీకు టెన్షన్ వచ్చి డబ్బులు ఎక్కడ అప్పు పుట్టక ఇప్పుడు నీకు టెన్షన్ వచ్చి నువ్వేమంటావు, ఇది దైవ చిత్తం కాదేమో అని కార్యక్రమం ఆపేస్తాడు. నీ మిచ్చి రేటు పంపించాలి నీకు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నీకు ఏం అడుగుతున్నాను, నీకు ప్లానింగ్ లేదు, ఒక యాక్షన్ లేదు. దేవుడు ఏమన్నాడంటే ఒక ఇల్లు కడుతున్నప్పుడు నీ దగ్గర ధనం ఉందో లేదో చూసుకో చూసుకోవాలని చెప్పాడా లేదా? ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినప్పుడు నీ దగ్గర తగిన పెట్టుబడి ఉందో లేదో చూ ఇది నీ లాజిక్, ఇది మినిమం కామన్ సెన్స్ అంటారు దీన్ని. నేను ఏమీ లేదండి, నా ప్రిపరేషన్ ఏమీ లేదు, నా గాల్లో నుంచి మన్నా కురిసినట్టు నాకు అలా కాగితాలు పడిపోతాయంటే, నేను మళ్ళీ చెప్తున్నాను, నీకు అలా మన్నా కురిసినట్టే నీ కాగితాలు అలా పడిపోవాలంటే మన్నా ఎక్కడ కురిసింది అక్కడ నడు. ఎక్కడ కురిసింది? అడే అరేబి ఎడారిలో. ఆ ఎడారులు అంటే అదే మిరాకిల్ నీకు జరగాలంటే అదే ఏరియా ఉండాలి, అదే ఏరియాలో అవే పరిస్థితులు ఉండాలి, అక్కడ నిలబడు. నేను మిరాకిల్ ఒక్కటే తీసుకుంటానండి, హిస్టరీ నాకు అవసరం లేదు, ఏరియా నాకు అవసరం లేదంటే నేను అడుగుతున్నాను, నీకు ఎవరయ్యా బైబిల్ ఇలా చెప్పింది? నేను అడుగుతున్నాను, బైబిల్ అడుగుతుంది. ఇలాంటి పద్ధతులు తీసుకొచ్చారు. ఇన్నర్ పీస్, ఇన్నర్ పీస్ అంటే ఇన్నర్ పీస్లో నుంచే దేవుడి చిత్తమని నువ్వు అనుకుంటే, లాస్ట్ వీక్ మనం కౌంటర్ వేసాం. ఆ లాస్ట్ వీక్ కౌంటర్ ఏంటంటే, పాటలు పాడే మనం సువార్త అలవాటు లేని మనకి ఇప్పుడు వచ్చి మీలో ఎవరినన్నా లే పది నిమిషాలు వాక్యం చెప్పమంటే మీరు ఏమంటారు చెప్పండి? ఏమంటారు? వచ్చే వారం బతుకుంటే బలుసాగు తిందామంటారు. ఎందుకంటే ఈ టెన్షన్తో పది నిమిషాలు చచ్చిపోతారు మీరు. ఇక్కడ పాట పాడమంటే పాడతారు, వాక్యం చెప్పమంటే చెప్పగలరా? ఆ వాక్యం చెప్పాలంటే ప్రాక్టీస్ ఉండాలి. ఇప్పుడు అడుగుతున్నాను, టెన్షన్ వచ్చేస్తుంది ఇక్కడికి వచ్చిన తర్వాత షర్ట్ అంతా తడిసిపోద్ది, మీ డ్రెస్ అంతా తడిసిపోద్ది, మీరు చెప్పలేరు. దేవుని చిత్తం సువార్త ప్రకటించడమా కాదా? మరి దేవుని చిత్తం సువార్త ప్రకటించడం ప్రకటించడం అయినప్పుడు మరి అదే చిత్తాన్ని నెరవేరుస్తున్నప్పుడు నీకు టెన్షన్ వస్తుంది, ఆందోళన వస్తుంది, ఇన్నర్ పీస్ టెన్షన్ టెన్షన్ ఉన్నప్పుడు అది దేవుని చిత్తం కాదంటావా?
ఇది కౌంటర్ అయ్యండి అలాంటి పద్ధతులు ఎవరైనా చెప్తే. రెండవది, దేవుని చిత్తం అంటే మనశ్శాంతి ఉంటుంది అనుకుంటే గెత్సేమనే వనములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రార్థన చేసినప్పుడు ఆయనకి మనశ్శాంతి ఉందా? చెమట రంధ్రాల నుంచి ఏమొచ్చింది చెప్పండి? బ్లడ్ వచ్చింది, బీపీ లెవెల్స్ పెరిగిపోయాయి. ఆ రోజుల్లో బీపీ చెక్ చేసే డాక్టర్ అక్కడ లేడు, కానీ ఆ డాక్టర్ అన్నవాడు అక్కడ ఉండి ఆయన చెక్ చేస్తే ఆ చెక్ చేసినోడికి వస్తుంది బీపీ. అంత టెన్షన్ వచ్చింది ఆయనకి. అంత టెన్షన్ దేని పట్ల అంటే, పరలోకమందున్న మా తండ్రి, నీ చిత్తము ఇదే అయితే ఈ పాత్ర నా యొద్ద నుంచి తొలగడం నీ చిత్తము కాకపోతే నీ చిత్తమే సిద్ధించుగాక. ఇప్పుడు ప్రభు చిత్తం ఏంటి? అది తొలగపోతే బాగుండు, అదే కదా ఆయన ప్రేయరు. అది తొలగపోతే బాగుండు, అది తొలగపోతే బాగుండు అని ఆయన ఎందుకు ప్రేయర్ చేస్తున్నాడు? ఆయన ఎందుకు ప్రేయర్ చేస్తున్నాడు అంటే, ఆ గడియలు సుమారు ఆరు గంటలు లేదా ఆరు గంటలు, ఆయన తొమ్మిది గంటలు సిలువేస్తే మూడు గంటలకి ఆయన మరణించాడు. ఈ ఆరు గంటలు తండ్రికి పూర్తిగా దూరం అయిపోతాడు ఆయన. ఆరు గంటలు పూర్తిగా తండ్రికి దూరం అయిపోవడం ఆయనకి ఇష్టం లేదు కనుక ఆ పాత్ర ఆరు గంటలు ఎత్తుకోవడం ఆయనకి ఇష్టం లేక, నీ చిత్తమైతే ఈ పాత్ర తీసే ప్రభు అన్నాడు. అయినను ఇది నీ చిత్తమైతే, ఈ పాత్ర ఎత్తుకోవడమే నీ చిత్తమైతే నీ చిత్తమే సిద్ధించగాక. టెన్షన్ టెన్షన్తో ఆయన సిలువెక్కాడా లేదా? ఇప్పుడు చెప్పండి, టెన్షన్ ఉంటే దేవుని చిత్తం కాదు, టెన్షన్ లేకపోతే దేవుని చిత్తం అంటే, మరి గెత్సేమనే వనంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి చాలా టెన్షన్ ఉంది. ఏం చేస్తావు? ఆ రెఫరెన్స్ని ఏం చేస్తావు? ఆ కాంటెక్స్ని ఏం చేస్తావు? మీ పద్ధతులు, అందుకే అంటున్నాను, మీ పద్ధతులు ప్యాగన్ ప్రాక్టీసులు, అన్యుల పద్ధతులు, అన్యుల పద్ధతులు వాక్యం దగ్గరికి తేకుండా మీ ఇష్టం వచ్చినట్టు క్రైస్తవ్యానికి అలవాటు చేస్తే దేవుడు ప్రాక్టీస్ నేర్పించిన వాడిని, ప్రాక్టీసులు చేస్తున్న వాడిని అదే పరిస్థితుల్లో లెక్కండా కొడతాడా కొట్టడా? ఇలా ఎలా జరిగింది ప్రభు అంటే అలా చేసే కాబట్టి ఇలా జరిగింది అంటాడు ఆయన, గుర్తుపెట్టు.